హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. నిన్న అమేస పండగని కూడా చూడకోకుండా నేను బట్టలు ఉతికేసినాను. చూడండి, ఆ బట్టలన్నీ మళ్ళీ ఆరేసినాను అనమాట. ఎందుకంటే నైట్ వర్షం పడింది కదా, గుర్తులేదు, మర్చిపోయాను. ఆ టైంలోనే 4-4:30కి లేచి ఆ పైన <laughs> లైట్ వేసుకొని ఒక దయ్యంలాగా వెళ్ళి బట్టలు అనేది తెచ్చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము నా డాడీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నాన్నకి హెల్త్ బాగాలేదనమాట. ఆల్రెడీ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను ఈ విషయం గురించి. ఫాదర్స్ డే రోజు, డాడీ హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, నువ్వు ఇట్లా త్వరగా కోలుకొని ఇంటికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని మెసేజ్ చేశాను. కాకపోతే అది అందరికీ అర్థం కాలేదు. ఎందుకంటే ఫస్ట్ హ్యాపీ ఫాదర్స్ డే పెట్టి స్పేస్ ఇచ్చి ఇదంతా రాశాను కదా, కొంచెం డీప్గా సెర్చ్ చేసిన వాళ్ళందరూ చూసేశారనమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే నేను డాడీ దగ్గరికి వెళ్తున్నాను. 5 డేస్ ఉన్నాడు హాస్పిటల్లో నాన్న, 5 డేస్ ఉన్నాడు. ఇంకా డిశ్చార్జ్ చేశారనమాట. నిన్న కాదు మొన్న ఈవినింగ్ చేశారు. సో ఇంకా నేను డాడీ దగ్గరికి వెళ్ళాలని ఇంకా ఈరోజు అయితే రెడీ అయిపోయాను. ఈ టాప్ వచ్చేసి మేడం ఇచ్చారు కదా టాపు, అది వేసుకున్నాను అనమాట. సునంద మేడం ఇచ్చారు కదా, అది వేసుకున్నాను. సో దావలో వెళ్తూ వెళ్తూ మనం మాట్లాడేసుకుందాం. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా అత్త కూడా ఏం చేస్తుందో కూడా చూపిస్తాను నేను మీకు, ఓకేనా? వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి. మా అత్త వంట చేస్తుంది ఇప్పుడు, ఏం చేస్తుందో చూద్దాము. హలో అండి, చూడండి ఏం చేస్తున్నావు అత్త?
కారం నడుస్తానమ్మా, కారం నడుస్తాను. బాయ్.
హాయ్ చెప్పాలా, బాయ్ కాదు.
హాయ్.
హలో అండి.
హలో అండి, బాగున్నారా మీరందరూ? మేము కారం నడుస్తాను అండి. అండి హాయ్ అండి.
సరే సర్లే సర్లే అత్త.
ఏం చెప్పాలండి ఇంకా చెప్పండి.
ఏం చెప్పాలంటే మా అత్త బాగా నేర్చుకుంటుంది. చెప్పండి ఏమన్నా అడగాలంటే మీరు. నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను, నేను మా అత్తది ఒక ఫోటో. మీరు మా అత్తను ఏమన్నా అడగాలనుకున్న ప్రశ్నలన్నిటికీ ఆ కమ్యూనిటీలో మీరు అక్కడ రాయండి. నేను అత్తతో ఒక వీడియో తీస్తా, ఆ క్వశ్చన్స్ అన్ని నేను అత్తను అడుగుతాను, ఓకేనా? ఇక్కడైతే నేను దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట మా మామకి, ఎర్రగడ్డల దోశలు. చాలామంది అడిగారు డైరెక్ట్ పైన అరు ఇట్రా ఇట్రా ఈ పక్కకు రా, డైరెక్ట్గా పైన స్ప్రింకిల్ చేయొచ్చు కదక్క, ఎందుకు మీరు అలా పిండిలోనే కలిపేస్తారు, అట్లా బాగుండవక్క, దోశ కూడా లావుగా ఊతప్పంలాగా వస్తుంది అని కొంతమంది అంటే, అది ఊతప్పం అక్క దోశ కాదు ఎర్రగడ్డల దోశ అని కొంతమంది అంటారు అనమాట. ఏమో మా ఇంట్లో ఇలాగే తింటారండి, అందుకే నేను ఇలాగే చేస్తానన్నమాట. ఇక్కడ మా షూట్ మా అత్త చేస్తాందనమాట, వీడియో షూటు.
నేను ఆమెకి ఇంకా ఎక్కువసేపు పట్టుకోలేకుండింది, ఎట్లా తిప్పితే అట్లా తిరగాలి కదా. నేను పోయిన గంటకు వస్తుంది అనమాట ఈ పక్కకు మా అత్త వీడియోకి. చూడండి మళ్ళీ అట్లా చేస్తూ ఉంటే ఇంకా నేను సరేలే అత్త వద్దులే ఇంకా అనేసి నేను మొబైల్ అయితే తీసేసుకున్నాను అనమాట. మొబైల్ తీసేసుకొని నేను ఇంకా దోశ వేసుకునేటప్పుడు నేనే తీసుకుంటాలే అత్త, నువ్వేం తీమాకులే అని చెప్తే సరేలే అనేసి ఇంకా తీసేసుకొని అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయిందనమాట మా అత్త. ఇంకా నెక్స్ట్ ఆ తర్వాత మా ఆయన వచ్చాడు షూట్ చేయడానికి. చాలామంది అంటున్నారు ఏంటి ఆయిల్ ఏంటి వాడిందే వాడతా, మీరు వాడిన ఆయిల్ వాడరా అండి? నాకు ఒక డౌట్ చెప్పండి. ఒకసారి ఆయిల్ వాడుంటారు దేనికన్నా, ఆయిల్ మళ్ళీ యూజ్ చేయరా, పడేస్తారా? నిజంగా చెప్పండి, అలా పడేయాలేమో నాకు తెలీదు, నేను అనవసరంగా యూజ్ చేస్తున్నట్లు ఉన్నాను. ఎవరు పడేస్తారు చెప్పండి? వాడిన ఆయిల్ ఎవరు యూజ్ చేయరు. మీరు అలా పెడుతుంటారు కామెంట్స్ ఒక్కొక్కసారి తెలుసా, ఎంత అర్థవంతంగా అందంగా సంతోషంగా పెడుతుంటారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ దోశ వేస్తున్నాను. కానీ ఈ వీడియో షూట్ మాత్రం మా ఆయన చేస్తున్నాడు అనమాట. ఆయన షూట్ చేసినారనుకో ఎన్నులో నాకు వణుకు పుడుతుంది, ఎందుకంటే ఇది ఇట్లుంది అది అట్లుంది ఇది ఇదే అది అదే అని ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉంటాడనమాట. అందుకే ఇంకా సాల్పనైనా కొద్దిసేపు అనేసి నేను పంపించేశాను మా ఆయన్ని. ఇక్కడైతే చూడండి దోశ బాగా వచ్చింది కదా ఎర్రగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక్క దోశ చాలు అన్నాడు అనమాట మా మామ. ఒక్క దోశకి పిండి ఉండింది, మళ్ళీ కలుపుకోకుండా ఏరా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే వేసేస్తున్నాను. ఇంకా నేనైతే బయలుదేరాను అనమాట అమ్మ దగ్గరికి. ఇంకా అత్తకి వెళ్ళొస్తానని చెప్పాను. మా వాడు కూడా పోయొస్తా జీజీ అని చెప్పాడు అనమాట. మా ఆయన ఏది పెట్టుకోడు, అస్సలు పెట్టుకోడు ఏది. బడ్స్ దేపో, పెన్ను దేపో, అది దేపో, ఇది దేపో అని మళ్ళీ వెనక్కి పంపించినాడు అనమాట మా ఆయన. ఇట్లుంటుంది మా ఆయనతో ఏదైనా సరే. చూడు అక్కడ బడ్స్ ఎత్తుక్కుంటున్నాడు, బడ్స్ లేవని మళ్ళీ పంపించారు నన్ను, బడ్స్ తీసుకురాపో అనేసి. అట్లుంటుంది. ఇంకేం చెప్పాలి, పోయినా పోయినా ఎతుకుతుంటే బడ్సే కనిపిస్తున్నాయి కానీ ఆ పెన్ను కనిపించి సావలే. మళ్ళీ తిట్టించుకోవాలి ఎట్లయినా అనేసి మనమే కొంచెం ఏదంటే మనమే కొంచెం సీరియస్ అయ్యి ఇదిగో నీ బడ్సు పెన్ను కన్నాలే ఏం కన్నాలే అని మనమే కొంచెం సీరియస్ అయినాం అనుకో, ఇంకా అటు సైడ్ ఆయన సైలెంట్ అయిపోతాడు అనమాట. ఇది వచ్చేసి ఇంకా మా ఊరు అనమాట. నేను బయలుదేరుతున్నాను. ఇక్కడ బావి ఉంటుంది అబ్బా, పెద్ద బావి. అప్పట్లో ఇట్లా నీళ్లు చిలుక్కుతో దాన్ని ఏమంటారు సేదుకునేటోళ్ళు అనమాట. ఇవైతే చేలు మొత్తం పసుపు అయిపోయింది. ఆ ఖాళీ ప్లేస్ ఉంది కదా చేలల్లో, అదంతా పసుపు అయిపోయింది అనమాట. నాకు అసలు గుర్తే లేదు షూట్ చేయాలి అనేసి. ఇది వచ్చేసి పసుపు మళ్ళీ నాటడానికి వాళ్ళు వేసుకున్నట్లున్నారు. మళ్ళీ నాటడానికో లేదంటే అమ్మడానికో, అబ్బా చాలా ఉంది కదా. నేనైతే పెద్ద కుప్ప అమ్మడానికని అనుకుంటున్నాను. గుర్తులేదబ్బా, దారి పొడవునా చాలా ఉండింది కానీ నేనే షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడ ఈయన పెట్రోల్ అయిపోయిందనేసి పెట్రోల్కి అయితే వచ్చేసాడు ఇక్కడికి. మామూలుగా మా ఊరికి వెళ్ళి రావడానికి పెట్రోలు 200 పెట్రోల్ కొట్టిస్తే వెళ్ళొచ్చు రావచ్చు అంతే. ఇంకా మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ కొట్టించాలన్నమాట పెట్రోల్. ఇంకా మా ఊరు నుంచి ఒనిపెంటకి వెళ్ళే దారిలో ఒక పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ పెట్రోల్ కొట్టిస్తాడు అనమాట ఈయన రోజు డైలీ. నేనైతే ఇట్లా షూట్ చేయకూడదు అని అనుకున్నాను, కానీ షూట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం బయటికి ఎక్కడికి వెళ్ళం కదా, వెళ్ళినప్పుడు మాత్రమే మనం ఇలా షూట్ చేయగలము అనేసి నేనైతే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెట్రోల్ కొట్టించాడు, ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. నెక్స్ట్ ఇదేం చెట్లు బా, ఇవేం చెట్లు, పెట్రోల్ కొట్టించలేదు ఇంకా. అవి ఏం చెట్లే అంటే పసుపు మళ్ళీ అప్పుడే వేశారంటే నీ ముఖమే అది పసుపు కాదు అరటి చెట్లు అన్నారనమాట. ఏ చెట్లు అయింది కూడా తెలియదు అనమాట నాకు నిజంగా, అట్లుంటుంది. అదే ఏదో అంటాడబ్బా మా ఆయన. అంటే నేనేమంటానంటే నువ్వు ఎప్పుడైనా బయటికి తీసుకెళ్తావా, నువ్వు తీసుకెళ్తేనే కదా నాకు తెలిసేది ఇది పలాంది ఇది పలాంది అనేసి అని నేను తిరిగి రివర్స్ మాట్లాడతాను అనమాట, ఇంకేమనలేడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మైదుకూరు వచ్చేసిందబ్బా. మైదుకూరులోంచి, మైదుకూరేనా ఇది ప్రొద్దుటూరా, వామ్మో దాపు దాపు ఇది ప్రొద్దుటూరే. ప్రొద్దుటూరు పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్కి పోతాం కదా ఆ దావ అనుకుంటాను నేను ఇది. అదే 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 కన్ఫామ్గా అదే. ఏం చేయాలి ఇంకా ఈ మధ్యలో మా అబ్బాయి నిద్రపోతున్నాడా అర్మాన్, మా అబ్బాయి నిద్రపోతుంటే నేను ఇంకా షూట్ చేయలేదు ఏం చేయలేదు. ఆ షూటింగ్ చేస్తే తగ్గించాను. మా ఆయన భయపడ్డాడు అబ్బాయి ఈసారి, ఏంటంటే నువ్వు ఫోన్ మాట్లాడేటప్పుడు వీడియో తీమాకే నీకు దండం పెడతా అన్నాడు అనమాట ఆయన. సర్లే అనేసి ఇంకా నేను కూడా తీయలేదు. ఇక్కడ నేను ఆపిల్స్ తీసుకెళ్దాము డాడీకి, ఫస్ట్ జామకాయలు తీసుకెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే షుగర్ కదా. అవి ఎక్కడే కానీ లేవు అసలు, జామకాయలు అనేవి ఎక్కడే కానీ లేవు. మైదుకూరులో చూసాము, మైదుకూరులో లేవు. ప్రొద్దుటూరులో చూసాము, ప్రొద్దుటూరులో లేవు. ఇంకా యాపిల్స్ కేజీ వచ్చేసి 270 రూపీస్, 270 రూపాయలు అనేసి ఇంకా ఒక కేజీ యాపిల్ కాయలు తీసుకున్నాం. ఇంకా సపోటాలు దానిమ్మకాయలు ఇవన్నీ తీసుకో అంటే వాళ్ళు తినరు, ఎందుకు కుళ్ళిపోతాయిలే అనేసి ఇంకా నేను వద్దని చెప్పేశాను అనమాట. ఇక్కడ ఈయన ఫోన్పే చేస్తున్నాడు క్యాష్ లేకోకుండా. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత కొద్దిసేపు మాట్లాడాము, నీళ్ళు మంచినీళ్ళు తాగి ఇంకా పరామర్శలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా పోతానే ఇంకా గేటు కాడ సెల్లు పెట్టినామనుకో చెప్పు తీసుకుని ఈడ్చి కొడతాడు మా నాయన, వచ్చినప్పటి నుంచి నీదే సెల్లు పంచాయతీ అనేసి. ఇక్కడ డాడీకి షుగర్ ఎక్కువ ఉండింది కదా, హాస్పిటల్లో ఉన్నాడు డాడీ. అప్పుడు షుగర్ డాడీకి 500 ఉండేది. మళ్ళీ అమ్మ దగ్గర షుగర్ టెస్ట్ చేసేది కిట్ ఉందనమాట. సార్కి ఎక్కడికి పోతారు చెప్పండి షుగర్ టెస్ట్ చేయడానికి. అందుకే షుగర్ టెస్ట్ చేసే కిట్తో అమ్మ అన్నం తినకముందు ఒకసారి, అన్నం తిన్నాక ఒకసారి రోజు అట్లా బ్లడ్ తీసి చెక్ చేస్తుంది అనమాట, షుగర్ ఎంత ఉంది డాడీకి అనేసి అట్లా చెక్ చేస్తుంది అనమాట. సో అన్నం తినకముందు 270నో ఎంతో ఉండింది, ఇప్పుడు 283 ఉంది చూడండి వీడియోలో. ఇంకా 10 పెరిగిందమ్మా అంటున్నాడు డాడీ. అస్సలు నాలుకైతే డాడీకి ఎట్లయిపోయిందంటే కింద పడిపోయి నాలుక డాడీ కొరుక్కున్నాడంట మట్టంగా, పండ్లు కూడా దిగబడిపోయినాయి నాలుకలోకి. మనం ఏదైనా తిండి తినేటప్పుడు పొరపాటున పంటి కింద నాలుక అట్లా పడినా కూడా మనకి ఎంత మనకి బాధలేస్తుంది. అలాంటిది మా నాయనకైతే మొత్తం ఆ పైన పండ్లన్నీ దిగబడిపోయి నాలుకింతలా వాసి డాడీ ఫోన్ మాట్లాడాలి అన్నా కూడా మా మాట సరిగా వినపడకుండా నాన్నకి మాట నంగి నంగిగా వస్తుందన్నమాట. అయినా కూడా పొద్దుకు 3 సార్లు చేస్తాడు. నేను వద్దులే అని చెప్పినాను నాన్నకి, అట్లా చేయమాకు మేమే చేస్తాంలే రోజు అని చెప్పినాను అనమాట. ఇంకా సరేలేమ్మా అయితే అని ఇంకా 10 నిమిషాలే నేను వెళ్ళినా ఒక గంట సేపు అలా కూర్చున్నాను అంతే. ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. కాఫీ తాగాను, అమ్మ చేతి కాఫీ తాగుంది నేను రాలేను కదా.
కౌశిక్ దా.
సో మళ్ళీ అయితే ఇక్కడ నేను కౌశిక్ గారిని పిలుస్తున్నాను, వాడు రాను అంటున్నాడు. ఇక్కడైతే నేను కాఫీ తాగేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఇంకా బయలుదేరిపోయాము. నేను మా నాన్నకు వెళ్ళొస్తానని చెప్తున్నాను అనమాట, మా అమ్మకు కూడా వెళ్ళొస్తానని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి బయలుదేరిపోయాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక రెస్టారెంట్లో నేను షార్ట్ వీడియో పెట్టాను ఇందాక. ఆ రెస్టారెంట్లో నాకు చాలా ఇష్టమైన కాజు కర్రీ బటర్ నాన్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. హస్బెండ్కి అయితే అస్సలు హెల్త్ బాగాలేదు. ఆయన 4 డేస్ నుంచి పెరగన్నమే, ఓన్లీ పెరగన్నమే తింటున్నాడు. పెరగన్నం తప్ప ఇంకా ఏమీ తినట్లేదు ఆయన. సో నా కోసం ఇంకా తిను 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 అంటే ఈ బటర్ నాన్ అయితే తింటున్నాడు అనమాట. ఆ పేపర్ ఎప్పటి నుంచి అలాగే ఉందండి, అంటే మారుస్తారనుకోండి, కానీ అందులో మ్యాటర్ మాత్రం ప్రతిసారి చదువుతాను నేను. నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట కాజు కర్రీ బటర్ నాన్ అంటే నాకు ప్రాణం, అంత ఇష్టం అనమాట. ఇది కూడా ఈయనే నేర్పించాడు ఉండు, నేనేం పెళ్ళి కానప్పుడు ఏం తినలేదు, కానీ ఈ కాజు కర్రీ బటర్ నాన్ కూడా మా ఆయనే ఇట్లా తినేది నేర్పించాడు అనమాట. మా అర్మాన్ గారు చూడండి నీళ్ళతో సరిపెట్టుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ నుంచి బయలుదేరిపోయాము. బిల్ వచ్చేసి 400 అయిపోయిందనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకా డైరెక్ట్ ఈ ఊరికే అనమాట, ఇంక మధ్యలో ఎక్కడ ఆగేది లేదు, మధ్యలో ఎక్కడ ఆపేది లేదు. సో మా ఆయన చూడండి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళలేదు, మా ఆయన అట్లే వెయిట్ చేస్తున్నాడు, నేను నీళ్ళలో అట్లనే నిలబడుకుని ఉండా. ఏందోలేండి మా పంచాయతీ. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మనం కలుసుకుందాము. ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో స్టాప్ చేసేస్తాను. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాను నేను, ఓకేనా? Bye bye. మీకు నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.